Welcome to tejatv news.
విద్యార్థులు చిన్ననాటి నుండే ఉన్నత లక్ష్యాలతో ముందుకు వెళ్లాలని నటుడు, నిర్మాత, ప్రముఖ మోటివేషనల్ స్పీకర్, జాతీయ అవార్డు గ్రహీత డాక్టర్ బెల్లి జనార్దన్ రెడ్డి సూచించారు. నకిరేకల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ట్రస్మా సహకారంతో శనివారం స్థానిక శకుంతల ఫంక్షన్ హాల్లో జరిగిన యువ వికాస్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అపజయాలు విజయాలు సోపానాలని వివరించారు. యువత, విద్యార్థులు డ్రగ్స్, మద్యం, ధూమపానం లాంటి చెడు అలవాట్లకు బానిసలు కాకుండా మెలగాలని చెప్పారు. దానివల్ల కలిగే నష్టాలు ఎల్ఈడి స్క్రీన్ పై విద్యార్థులకు కళ్లకు కట్టినట్లు వివరించారు. తల్లిదండ్రుల ఆశయాలను వమ్ము చేయకుండా చిన్ననాటి నుండే కష్టపడి భవిష్యత్తుని మంచిగా తీర్చిదిద్దుకోవాలని చెప్పారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు రేపాల సతీష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ట్రస్మా అధ్యక్షులు ఎర్రశంభు లింగారెడ్డి ప్రోగ్రాం చైర్మన్ గా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో past district governor doctor Y Mohan Reddy, region chairman Santosh Kumar, zone chairman Budige Srinivasulu, club వ్యవస్థాపక అధ్యక్షులు Kandala Papireddy, trust chairman N Rammohan Rao, మండల విద్యాధికారి నాగయ్య, ట్రస్ట్ కార్యదర్శి ఎల్లపురెడ్డి యాదగిరి రెడ్డి, క్లబ్ కార్యదర్శి సూర్యచంద్రారావు, క్లబ్ ప్రతినిధులు గుర్రం అంతయ్య, దైదా రవీందర్, వరకాంత నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నకిరేకల్ లయన్స్ క్లబ్ పాపిరెడ్డి సార్ ఆధ్వర్యంలో వారి భవిష్యత్తు బాగు కోసం స్పెషల్గా మనం అవార్డు గ్రహీత బెల్లి జనార్దన్ గారు, ప్రముఖ నటుడు, నిర్మాత బెల్లి జనార్దన్ గారు మీకోసం ఈరోజు ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. మేము కోరగానే వారు ఇక్కడికి వచ్చి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు వారికి మా లయన్స్ క్లబ్ తరఫున కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అన్ని పాఠశాలల యజమానులకు, తర్వాత అందరికీ కూడా మాకు సహకరించిన శంభునాయుడు సార్ గారికి, పాపిరెడ్డి సార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అనేక సేవా కార్యక్రమాలు కూడా మున్ముందు ఇంకా విద్యార్థుల కోసం చేపడతామని తెలియజేస్తూ ముగిస్తాం.
రేపాల సతీష్ గారికి, అదేవిధంగా ట్రస్మా అధ్యక్షులు పాపిరెడ్డి గారికి, మన లయన్స్ క్లబ్ జిల్లా గవర్నర్ రేపాల మదన్ గారి ఆధ్వర్యంలో దాదాపు 1,00,000 మంది విద్యార్థులకు మోటివేషన్ లయన్స్ క్లబ్ నకిరేకల్ అధ్యక్షులు రేపాల సతీష్ గారు ఇక్కడ పునాది వేశారు. వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈనాటి యువత ఎంతో చెడు మార్గంలో పయనిస్తుంది. మరి 1,00,000 మంది విద్యార్థులను మనం మోటివేషన్ చేసినట్లయితే ఎంతైనా కొంత ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మా గవర్నర్ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. మరి జిల్లా నల్లగొండ, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో దాదాపు 80 క్లబ్లో ఇక్కడ ఈ ప్రోగ్రాం జరుగుతుంది. విద్యార్థులందరూ మెయిన్గా క్రమశిక్షణ అవసరం అందరికీ. ఇక్కడ క్రమశిక్షణ లోపించింది కాబట్టి మేడం చాలా చక్కగా వివరించారు. మేడం కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మనకు తల్లిదండ్రులు, గురువులు మనకు ఎంతో ముఖ్యం. మరి మీ అందరూ గౌరవిస్తున్న ఉద్దేశం ఇక్కడ మనకు కనిపిస్తుంది. కమిషన్ లోపించింది కాబట్టి మీరు ఇక్కడ చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది కాబట్టి మా లయన్స్ క్లబ్ ద్వారా రెండో ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్న సతీష్ గారికి కూడా తెలియజేస్తున్నాము. Thank you.
అందరూ కామ్గా ఉండాలి. మన కోసం పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. Do you have right hand pointer? All of you show your right hand pointer. All the girls and boys, show your right hand pointer. కుడి చేతి వేలు, చూపుడు వేలు, show it. Yes, hello boys, keep your right hand pointer in your mouth. Is it good?
Okay, ఈ మంచివారనే వార్త ఇక్కడికి వచ్చిన పెద్ద వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అది మన గౌరవం, మన డిసిప్లిన్, మన పద్ధతి. కాబట్టి దయచేసి మేము ఎవరూ మాట్లాడడానికి రాలే. జనార్దన్ గారు మాట్లాడడానికి వినడానికి వచ్చాం. అంచేత మాట్లాడదేవుడు కనుక మీరు సైలెంట్ ఉండాలని కోరుకుంటున్నాం. ఒకే ఒక విషయం, సైలెంట్, ఒకే ఒక విషయం ముగిస్తాను నేను. జనార్దన్ గారు అబ్బాయి, జనార్దన్ అంటే సభ్యత సంస్కారం అంటే ఏందనేది ఆయన చూసి నేర్చుకోవాలి. ఎందుకని చెప్పనా, ఆయన రాగానే, నేను రాగానే ఇమీడియట్ వచ్చి నా కాళ్ళకి దండం పెట్టిండు. అది సభ్యత సంస్కారం. ఎందుకు పెట్టాడు అంటే ఆయన ఒక్క నిమిషం, ఎందుకు పెట్టాడంటే ఆయన నా స్టూడెంట్, ఏవిఎం స్టూడెంట్ కాబట్టి ఇంత పెద్ద అయినప్పటికీ కూడా గురువులను మర్చిపోని గొప్పతనం, అది సభ్యత సంస్కారం. అది మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో ఎవరైనా మీరు మీ గురువు నమస్కారం పెట్టారు ఎప్పుడన్నా? లేచి పెట్టరు. సమాజం మారిపోయింది, మీరు మారిపోయారు. ఇట్లా ఒకప్పుడు మేము చదువుకున్నప్పుడు ఏమో చాలా డిసిప్లిన్ ఉండేది, మేము అటెండర్లో భయపడే రోజులు ఉన్నాయి. తర్వాత నీ స్కూల్ పెట్టాక దాదాపు 2000 వరకు కూడా విద్యార్థి ఎదురుగా రాలేదు, ఉపాధ్యాయులు ఎదురుగా రాలేదు, పేరెంట్స్ కూడా మా కరస్పాండెంట్కి ఎదురుగా రాలేదు. 2000కి మార్పు వచ్చేసింది. ఇప్పుడు ఎవరు ఎవరు లెక్క చేయని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇలాంటి సందర్భాలే ఎన్నో రకాల పొరపాటు జరుగుతున్నాయి. కాబట్టి నేను దాని గురించి చెప్పడానికి టైం లేదు. దానికి జనార్దన్ గారే మాట్లాడతారు. కాబట్టి దయచేసి మీరంతా వారి ప్రోగ్రాం వినాలని కోరుకుంటూ ముగిస్తాను. Thank you.
Everyone. Okay, keep maintain silence, please. All of you maintain silence. అదేవిధంగా వస్తున్న మార్పులను ఎట్లా మనం ఓవర్కమ్ అవుతూ సమాజంలో సక్సెస్ అవ్వాలి అని మంచి సందేశం ఇవ్వడానికి విచ్చేసినటువంటి పెద్దలు బెల్లి జనార్దన్ గారికి, వారు ఎక్స్ ఆర్మీ, దేశ రక్షణలో సమాజానికి సేవలు అందించి తిరిగి మరి ఈ రకంగా కూడా ఇంకా సమాజాన్ని చైతన్యపరుస్తూ సినిమా ప్రొడ్యూసర్గా, ఒక యాక్టర్గా, ఒక ట్రైనర్గా, ఒక మోటివేషనల్ స్పీకర్గా మన ముందుకు వచ్చి వారి సమయం ఇచ్చి వచ్చినందుకు సార్ మిమ్మల్ని రెండోసారి చూస్తున్నాం. UPS Sandampalli.
RC regional chairperson వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. కొండ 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 సంతోష్.
అందరికీ
సార్ ఒక్క నిమిషం.
పిలవండి. మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు. చిన్నారులందరికీ శుభాశీస్సులు. నిజానికి ఇవాళ సమాజంలో వస్తున్నటువంటి అనేక రకాల భయంకరమైన మార్పులు అనే పదం వాడాల్సిన పరిస్థితి వస్తుంది. మరి వాటన్నిటినీ ఎట్లా మనం ఈ సమాజంలో సస్టైన్ అవ్వాలి, వీటన్నిటిని ఓవర్కమ్ అవుతూ విద్యార్థులుగా నేటి సమాజంలో భావి భారత పౌరులుగా తీర్చిదిద్దపడాల్సిన మీరు ఒక మంచి సమాజానికి నిర్మించే
చేసినటువంటి నా గురువులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గురువులందరికీ, గురు మార్గం నడిచే గురువులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా దేశ పౌరులకి నా తోటి సైనికులుగా మిమ్మల్ని అందరూ భావిస్తున్నాను కాబట్టి, భారత భావి పౌరులుగా తీర్చిదిద్దుతారు కాబట్టి గురువులందరూ కూడా మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ నుంచి నేను ఒక్కటే కోరుకుంటాను, చప్పట్లు తప్ప నోరుతో ఎవరు సమాధానం చెప్పొద్దు. ప్రామిస్. చేతులతో తప్ప నోటితో సమాధానం వద్దు. నేను 1 అవర్ సెషన్లో గ్యారంటీ మీరు వెళ్ళేటప్పుడు తీసుకుపోండి. ఎవరో వచ్చారు, ఏదో చెప్పారు, కానీ ఖచ్చితంగా నేను చేంజ్ అయ్యానా కాదా అని మీరు వెళ్ళే లోపే మీరు అర్థం చేసుకుంటారు. గౌతమ్ కాలేజీలో డిగ్రీ నాది ఫస్ట్ బ్యాచ్ అండి. ఏవిఎం కాలేజీలో డిగ్రీ స్టార్ట్ చేసింది ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్ మేము. మా పాపిరెడ్డి సారు స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ నేను. నాది బైపీసీ, బీజెడ్సీ నా గ్రూపు. ఆ తర్వాత వద్దమ్మా విజిల్ వద్దు, విజిల్ వద్దు, ఇక్కడ ధూమ్ధామ్ ప్రోగ్రామ్ జరగట్లేదు, విజిల్ వద్దు, నాకు నచ్చదు కూడా. మీరు ఎంత సైలెంట్గా ఉంటే నా మాటలు అంత మంచిగా వినపడతాయి. ఓకే, సో డిగ్రీ ఏవిఎం కాలేజ్ చదువుకున్నానో ఆ డిగ్రీ అయిపోయిన తర్వాత నేను ఒక 6 మంత్స్ మార్గదర్శి స్కూల్లో బయాలజికల్ సైన్స్ చెప్పాను. ఆ తర్వాత ఇండియన్ ఆర్మీలో 1996 అక్టోబర్ 30 రోజు జాయిన్ అయ్యాను. 2016 మే 31 రోజు నేను 20 ఇయర్స్ సర్వీస్ ముగించుకొని వచ్చాను. ఇప్పుడు 8 ఇయర్స్ నుంచి అయింది కూడా రిటైర్డ్ అయింది. ఇది నా యొక్క ఇంట్రడక్షన్. ఈరోజు మనం ఇక్కడ నన్ను ఎందుకు పిలిచారు సార్? నేను హైదరాబాద్లో ఉంటున్నాను కదా, ఇక్కడ పిలవడానికి కూడా కారణాలు ఉంటాయి కదా, నేను పెద్ద ఇదేమో కాదు కదా, ఎందుకు పిలిచారు నన్ను అంటే, నాకు ఒక బాధ్యతగా లయన్స్ క్లబ్ వాళ్ళు అందరూ కూడా పేరు పేరున లయన్స్ క్లబ్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నన్ను ఇన్వైట్ చేసి, జనార్దన్ గారు మీది వచ్చి పిల్లలకి మీకు తోచిన మోటివేషన్ ప్రేరణ ఇవ్వండి అని చెప్పారు కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. నేనేం కావాలి, నేనేం చేయాలి, మీకేం కావాలి, రైట్? సో మనం చేయాల్సి, మీరు చేయాల్సిందంతా కూడా మీ టీచర్లు చెప్తున్నారు కదా, అది మీరు చేస్తే చాలు. టీచర్లు ఏం చెప్తారో అది చేస్తే చాలు. ఓకే, వన్స్
కష్టపడి మళ్ళీ చదివి ఇంటర్ పాస్ అయి డిగ్రీలో జాయిన్ అయి పొద్దున్నే పాలు పోసి కాలేజీకి వెళ్ళేవారు. జనార్దన్కు ముగ్గురు అన్నలు. బెల్లి యాదయ్య కవి, డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్. బెల్లి శ్రీనివాస్ వ్యవసాయి. బెల్లి సత్యనారాయణ జైలు చదువుతూనే కబడ్డీ ఆటల పోటీలలో తన వంతు శైలిని ఏర్పరచుకొని రాష్ట్ర స్థాయి బహుమతిని గ్రామానికి మరియు కళాశాలకు తెచ్చిపెట్టారు. అక్టోబర్ 30, 1996 ఈఎంఐ కోర్సు సోల్జర్ టెక్నికల్ గా చేరారు. ఆపరేషన్ విజయ్, ఆపరేషన్ రక్ష లాంటి సైనిక ఆపరేషన్లలో తన వంతు దేశానికి సేవలందించారు. ఈఎంఈ సెంటర్ లో ట్రైనింగ్ ఇన్స్పెక్టర్ గా పనిచేసి ఎన్నో ఉత్తమ అవార్డులను సైతం సొంతం చేసుకున్నారు. 2002లో తన సతీమణి నాగమణిని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమార్తె, ఒక కుమారుడు. 20 సంవత్సరాల భారత మాత సేవ అనంతరం భార్య ఉన్నత పాఠశాల ఉపాధ్యాయురాలు కావడం వల్ల పిల్లలను దగ్గరుండి చూసుకోవడం కోసం 2016లో వీఆర్ఎస్ తీసుకున్నారు. జనార్దన్ జనార్దనుడై తన కలలను సాకారం చేసుకోవడం కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తారు. మార్కెటింగ్ రంగంలో గొప్ప అనుభవం సాధించి తనతో పాటు ఉన్నటువంటి ఎన్నో వందల మందికి రోల్ మోడల్ గా నిలిచారు. ఒక ట్రైనర్ గా, ఒక మోటివేషన్ స్పీకర్ గా ఎన్నో వందల మందికి ట్రైనింగ్ ఇచ్చారు. అలాగే గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు, ఇటీవల పోస్టల్ డిపార్ట్మెంట్ లో కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ నిర్వహించారు. అంతేకాదు, సోషల్ యాక్టివిటీలో చురుగ్గా పాల్గొంటారు. జనార్దన్ కాదు, జనార్దనుడికి చిన్నప్పటి నుంచి నాటకాలు, నాటకాల పట్ల ఇంట్రెస్ట్ ఉండడంతో విభిన్నమైన పాత్రలు పోషించి తన గ్రామంలో, స్కూల్లో అందరినీ ఆకట్టుకునేవారు. ఆయనతో పాటు ఆయన ఆశయం, ఆయన కళ, ఆయన ఆసక్తి పెరిగాయి. అదే తనను సినిమా రంగం వైపు నడిపించింది. ఇలాంటి వ్యక్తి ఈ రోజు ఈ సినిమా రంగంలో అడుగుపెట్టి ప్రొడ్యూసర్ గా, ఒక నటుడిగా పోలీసు వారి హెచ్చరిక అనే సినిమా ద్వారా పరిచయం కాబోతున్నారు. పోలీసు వారి హెచ్చరిక ఒక కమర్షియల్ హంగులతో కుటుంబ సమేతంగా కూర్చుని చూసి ఆనందపడే ఒక మంచి సినిమా. దీన్ని ప్రేక్షక దేవుళ్ళు ఆదరించాలి, మన జనార్దన్ని నిలబెట్టాలి. ఇంకా మరికొన్ని సినిమాల్లో కూడా ఆయన నటిస్తున్నారు. ఇలాగే ఇంకెన్నో సినిమాలు చేయాలని అంటుంటారు. 100 సినిమాలు చేయాలనే కల నెరవేరాలని ఆ దేవుణ్ణి మనమందరం కోరుకుందాం. మన జనార్దనుడి కల కేవలం కలగానే కాదు, చాలా మందికి స్ఫూర్తినిచ్చే విధంగా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనమందరం కోరుకుందాం. ఇటీవల మనం ఫౌండేషన్ వారు తాను చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించి భారత్ సేవా విభూషణ్ నేషనల్ అవార్డు 2025 కూడా ప్రకటించారు. All the best Janardhan, all the best police వారి హెచ్చరిక.
వన్ లైఫ్, చప్పట్లు కొట్టండి. రైట్, ఓకే, కూర్చో, కూర్చోండి. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి ఆర్గాన్స్ అనేవి మన దగ్గర ఉన్నాయి కాబట్టి నేను అనేది అవి లక్షల్లో కాదు, కోట్లల్లో కాదు, అంతకంటే విలువైన నేను చెప్తాను. Right, okay. ఈరోజు మనం వచ్చే టాపిక్ ఏదైతే మనము నేను చెప్పాల్సింది నా బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఈరోజు డ్రగ్ ఎడిక్షన్, మారక ద్రవ్యాల వ్యసనం, దాన్నే మత్తు పదార్థాలు అంటారు. ఈరోజు స్టూడెంట్స్ అంటే మీరే కాదు, మీకంటే పెద్దవాళ్ళు కూడా, పీజీలు చేసేవాళ్ళు, డిగ్రీలు చేసేవాళ్ళు ఎవరైనా స్టూడెంట్సే. సార్ ఇదేంటి మత్తు పదార్థాలు, దీని మీద ఏం చెప్తారు అనుకుంటారు మీరు. ఈ డ్రగ్స్ అనేవి ఎన్ని రకాలు, అవి ఏ విధంగా